హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో ఢిల్లీ మరియు నాసిక్లో ఏ విధంగా టమాటో ధరలు పడుతున్నాం అనేది తెలుసుకుందామండి. డేట్ చూస్తే కనుక సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. రేట్ల విషయానికి వెళ్తే కనుక ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో థర్డ్ రకం క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల యాభై దాకా వెళ్తున్నాయండి. సెకండ్ రకం క్వాలిటీలు రెండు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై దాకా అనేది వెళ్తున్నాయండి. సెకండ్ రకం క్వాలిటీలు ఇరవై రెండు కిలోల బాక్స్ అండి. అదే ఫస్ట్ టాప్ అండ్ టాప్ మంచి క్వాలిటీలు చూస్తే కనుక నాలుగు వందల యాభై నుంచి ఏడు వందల యాభై ఏడు వందల డెబ్బై ఎనభై దాకా వెళ్ళిందండి. ఇరవై రెండు కిలోల బాక్సు ఏడు వందల డెబ్బై ఎనభై రూపాయల దాకా ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో. అదే నెక్స్ట్ మనము నాసిక్ నాసిక్ విషయానికి వెళ్తే కనుక మహారాష్ట్రలోని నాసిక్లో చూస్తే కనుక టమోటాలు థర్డ్ రకం క్వాలిటీలు వంద రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల దాకా వెళ్ళిందండి థర్డ్ రకం క్వాలిటీలు ఇరవై రెండు కిలోల బాక్స్. అదే రెండో రకం క్వాలిటీలు చూస్తే కనుక రెండు వందల నుంచి నాలుగు వందల దాకా వెళ్ళిందండి రెండో రకం క్వాలిటీలు. అదే మంచి క్వాలిటీ కాయలు చూస్తే కనుక నాలుగు వందల నుంచి ఆరు వందల యాభై దాకా వెళ్ళిందండి నాసిక్లో టమోటాలు ఆరు వందల యాభై దాకా టాప్ అండ్ టాప్ వెళ్ళిందండి.
మంచి క్వాలిటీలు ఉంటేనేనండి మంచి రేట్లు వెళ్తున్నాయి.
ఇదండి ఇన్ఫర్మేషన్ చన్ నాసిక్ మరియు ఢిల్లీలో.
ఆ మిగతా యావరేజ్ క్వాలిటీలు చూస్తే కనుక రెండు వందల ఎనభై నుంచి నాలుగు వందల మధ్యలో పడుతున్నామండి యావరేజ్ క్వాలిటీలు.
ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్ని లాట్లకు క్వాలిటీలు బాగుంటే కనుక నాలుగు వందల పైనే పడుతున్నామండి.
Thank you for watching this video.
ఇన్ఫర్మేషన్ ఇదండి.